Hey, hi, hello అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ఈ వీడియోస్ ఏంది, సెలబ్రేషన్ ఏంది, డాన్సింగ్ ఏందని అనుకుంటున్నారా? Wait, wait, video మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది మా ఫ్యామిలీ ఎలా ఉంటుంది, మా సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి. స్పెషల్లీ మా బంజారాలో the best festival, the biggest festival అని చెప్పొచ్చు, తుల్జా భవానీ పూజ. చూస్తున్నారు కదా, ఊరు మొత్తం చాలా గ్రాండ్గా, చాలా స్పెషల్గా జరుపుకునే పండుగ ఇది. మేము తుల్జా భవానీ చేసుకుంటాం. దీన్ని మేము దసరా అని కూడా అంటాము. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మన ఇంటి ఆడబిడ్డ ఎవరైతే ఉంటారో వాళ్ళని భవానీలాగా భావించి మెచ్యూర్ కాని అమ్మాయిలకు ఈ దేవతని ఎత్తిస్తారనమాట. ఆడపిల్ల అంటే ఏంది? భవానీదేవి రూపమే కదా. సో ఎత్తుకున్నప్పుడు ఆ అమ్మాయినే దేవతగా భావించి అందరు కాళ్ళు కడిగి మొక్కుతూ భక్తి పాటలతోని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ చాలా జాగ్రత్తగా మన బియ్యం సంచులు, మనం పండించిన పంటలు ఉంటాయి కదా, బియ్యం సంచులు బ్యాక్ సైడ్ పెట్టి దానికి ఇలా గ్రాండ్గా డెకరేషన్ చేసి ఇలా జాగ్రత్తగా అమ్మవారిని పెడతామన్నమాట. ఎందుకు ఇట్లా డెకరేషన్ చేసుకోవాలి, అసలు ఏంటి, ఎలా ఉంటుంది అని అంటే, పూల దండలతోని, పూలమాలలతోని, ఫ్రూట్స్తోని, నిమ్మకాయలతోని మొత్తం గ్రాండ్గా డెకరేషన్ చేసి చూస్తున్నారు కదా, ఈ అమ్మవారు ఎంత బాగుందో. సిల్వర్తోనైతే ఇట్లా రూపాన్ని అయితే మేము చేయిస్తామన్నమాట అమ్మవారిది. అమ్మవారికి ఏమేమి ఇష్టమో అవన్నీ పెడతాము, ఒకటి రెండు కాదు. ఇక్కడ నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తాను మీకు. ముందు చూడండి ఎంత బాగా డెకరేట్ చేసి ఉంటామో, ఎన్ని నిమ్మకాయలు, ఎన్ని పువ్వులు పెట్టి డెకరేట్ చేసి ఉంటామో. సో అమ్మవారిని తెచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత మంచిగా పూజ అయితే చేసుకోవాలన్నమాట. అగరబత్తులు పెట్టి, అమ్మవారికి బొట్టు పెట్టి, అండ్ స్పెషల్లీ మేము అమ్మవారిని దాచిపెడతాం కదా పూజ చేయనప్పుడు, అందులో ఏమేమి పెడతామంటే పాతకాలం కాయిన్స్ ఉంటాయి కదా, మన పైసలు, అవన్నీ పెట్టి, ఆల్రెడీ నిమ్మకాయలతోని డెకరేషన్ చేసినా సరే ఇంకా కొన్ని నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి, చూస్తున్నారు కదా, ఫ్రూట్స్, నిమ్మకాయలు అండ్ పాతకాలం పైసలు, కాయిన్స్ అండ్ గవ్వలు, స్పెషల్లీ మా దాంట్లో కోడి అంటారు, గవ్వలు పెట్టి అమ్మవారికి. ఇక్కడ అమ్మవారికి మందు ఎందుకు పోస్తున్నామంటే, అప్పట్లో అయితే మనకు కల్లు దొరికేది, కొంతమంది కల్లు పోస్తారు, కొంతమంది సార పోస్తారు. మాకు అవి రెండు అవైలబుల్ లేవు కాబట్టి కోటర్ అయితే పోస్తున్నాము. అది పోసేసిన తర్వాత అమ్మవారికి పూజలన్నీ అయిపోయిన తర్వాత మేకలను అయితే బలిస్తాం అనమాట. మంచి బొట్టు పెట్టి డైరెక్ట్గా కోసేయడం అట్లేం ఉండదు. ఇందులో కూడా అమ్మవారి అనుగ్రహం కావాలి, అమ్మవారు ఒప్పుకుంటేనే పోస్తామన్నమాట. దర్దడి తీసుకున్న తర్వాత కోస్తాం. అంటే తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. అంటే అమ్మవారికి అన్ని పూజలు నచ్చి, సేవలు నచ్చి ఆ మేకల రూపంలో కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఓకే, నాకు నచ్చినాయి, ఇప్పుడు మీరు కోసుకోండి అని చెప్పి. సో అది మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరు ఎందుకు బొట్లు పెడుతున్నారంటే, అమ్మవారి పూజ అంటే ఆషామాషి కాదు. పూజలు నచ్చడమే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారా లేదా అనేది కూడా చూసి, ఎవరైనా మిస్ అయినా కూడా అమ్మవారు యాక్సెప్ట్ చేయదు. వాళ్ళు వచ్చి బొట్టు పెట్టి మొక్కితేనే యాక్సెప్ట్ చేస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే, నేను అందరు మొక్కినా కూడా దర్దర్ తీసుకుంటలేదు. సో ఇంకా నేను కూడా బొట్టు పెడదామని ముందలకి బొట్టు తీసుకొని పోయేలోపు ఒక మేక అయితే దర్దర్ తీసుకుంది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ దేమో ఇంకా మా డాడీ బొట్టు పెట్టిన తర్వాత అయితే తీసుకుందనమాట. అక్కడ అందరూ జెంట్స్ అందరూ కట్ చేస్తున్నారు, మా డాడీ వాళ్ళు, బాబాయ్ వాళ్ళందరూ. ఇక్కడ లేడీస్ అందరూ, మా అత్త వాళ్ళు, మా మమ్మీ వాళ్ళందరూ ఇక్కడ వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. వంటలు కూడా మా దాంట్లో స్పెషల్ ఉంటుంది. ఏంది అనేది ఖారీబోటి, మా దాంట్లో ఫేరే పలుచు అంటారు, మా అత్త వాళ్ళ సైడ్ ఖారీబోటి అంటారు. అండ్ బెల్లం అన్నం, లాప్సీ అంటాం మేము. ఇవన్నీ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతాను. ఇప్పుడు లాంగ్ వీడియోలో అయితే అవన్నీ పెడితే చాలా లాంగ్ అయిపోతుంది. మీకు రెసిపీస్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా షార్ట్ వీడియోస్లో పెడతాను. అండ్ ఇక్కడ మా అత్త వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా అత్తమ్మ ఏం చేస్తుంది తెలుసా? ఫేరే పలుచు చేస్తుంది. ఇందులో ఏమీ ఉండదు, జస్ట్ పసుపు ఉప్పు ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఎంతైనా అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి ప్రసాదం కదా, ఆ మాత్రం ఉంటుంది. విన్నారు కదా, ఈ పాటలన్నీ అమ్మవారి పాటలు అనమాట. ఇలాంటి పాటలు పెట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తుంటాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి డెకరేషన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా అయితే గ్రాండ్గా డెకరేట్ చేసుకుంటాం. కొన్ని ప్లేస్లలో అయితే ఇట్లా చేసుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మా సైడ్ అయితే ఇట్లా గ్రాండ్గా చేసుకుంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బెల్లం అన్నం అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం అనమాట. ఇట్లా మా బాబాయ్ చేస్తున్నారు కదా, ఇట్లా మొత్తం రౌండ్గా చేసి ఫైవ్ పెట్టాలి. ఇట్లా పెట్టి మళ్ళీ అది మేము ఫేరే పలుచు అన్నా కదా నేను, అందులోంచి కూడా పీసెస్ తీసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాతనే అందరూ తినాలన్నమాట. అట్లా పెట్టిన తర్వాత ఇక్కడ లేడీస్ మొత్తం, ఈసారి జెంట్స్ ఎవరు రాలేదు ఎందుకో మరి. ఇంకా ఇక్కడ అందరు లేడీస్ అయితే పాటలు అయితే పాడుతున్నారు. ఇక్కడ మా చెల్లెలు అయితే అందరికైతే బొట్లు పెడుతుంది అనమాట. ఇక్కడ మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అయితే ఉన్నారు. ఎవ్రీ టైం జెంట్స్ ఉంటారు ఎక్కువ, కానీ ఈసారి ఎందుకో ఫ్రీ బస్సులు అని ఏమో మరి అందరు లేడీసే వచ్చేసి. నాకు ఇష్టమైన పండగ ఏదన్నా ఉంది అంటే నాకైతే ఈ దసరా తుల్జాభవాని పూజ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అందరూ ఎక్కడెక్కడ రిలేటివ్స్ అందరూ వస్తారు, అందరు పార్టిసిపేట్ చేస్తారు, అందరు బాగా ఎంజాయ్ చేసేసి వెళ్తారనమాట. నేనైతే ఒకటే చెప్తా, ఇయర్లో వన్స్ అన్నా ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఎందుకంటే మన రిలేటివ్స్, మన ఫ్యామిలీని కలవడానికి, ఎంజాయ్ చేయడానికి మనకి ఇదే కరెక్ట్ టైం అని చెప్తాను నేను. ఇదైతే సెకండ్ బాబాయ్ వాళ్ళది. అంటే మొత్తం మా నాన్న వాళ్ళు నలుగురు, అందులో ఇద్దరు చేసిండ్రు, మేమిద్దరం చేయలేదు. సో ఇది ఇంకో బాబాయ్ వాళ్ళది. ఇక్కడ మొత్తం చేతి మీద ప్రసాదం అయితే ఇచ్చిండ్రు అనమాట మాకు, బెల్లం అన్నం ప్లస్ అది ఖారీబోటి. లేడీస్ వంటలు చేసేసిండ్రు, జెంట్స్ అందరు మటన్ కట్ చేసేసిండ్రు. ఇంకా సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయినాయి. అమ్మవారికి నైవేద్యం పెట్టేసినాం. సెలబ్రేషన్స్ అయిపోలేదు, సారీ, ఇంకా ఉంది. అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజలు మాత్రం మస్తుగా చేసేసినాము. తర్వాత తినడం అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. అమ్మో, అందరు బాబాయ్ వాళ్ళు చేస్తే ఇదొక బాధ, అందరు ఇంట్లో తినాలి, లేకపోతే మళ్ళీ మా ఇంటికి రాలేదు, తినలేదు అని. అంటే ఆబ్వియస్గా ఎవరికైనా ఆ ఫీలింగ్ ఉంటుంది.
నేను మా మామయ్య డాన్స్ చేస్తున్నాం. మామయ్య అంటే మా మేనత్త హస్బెండ్. బ్యాడ్‌గా థింక్ చేయొద్దు, ఏదో ఎంటర్‌టైన్‌మెంట్ కోసం చేస్తున్నాం అనమాట. సో ఇంకా డాన్స్ చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. బంజారాలో ముక్క సుక్క డాన్స్ పక్కా కదా. Wow, what a rhyming, బాగా చెప్పారు. రెండు ఇండ్లలో తిన్న తర్వాత ఒక ఇంటి దగ్గర డాన్స్ చేస్తే బాగుండదు కదా. సో అక్కడ డాన్స్ చేసి ఇక్కడ కూడా డాన్స్ చేయడానికి అయితే వచ్చేసినాం అనమాట. నైట్ 1, 2 వరకు అయితే డాన్స్ చేసి చేసి మామూలు బాడీ పెయిన్స్ కాదు, మార్నింగ్ అస్సలు లేవబుద్ధి అయితలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఫ్యామిలీ, నేను అక్కడ కూర్చుంది కదా ప్రీతక్క, మేమిద్దరం కలిసి ఇంకా అందరినీ గ్యాదర్ చేసి అందరూ ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకుందామని చెప్పి అందరినీ గ్యాదర్ అయితే చేసినాము. ఇక్కడ అందరినీ సెట్ చేస్తున్నా నేను. అస్సలు ఇంత గ్యాంగ్ ఉంటే ఒకరి మాట ఒకరు వినరు కదా అసలు. సో ఇంకా ఫైనల్‌గా అందరినీ గ్యాదర్ చేసి ఇదంతా పాత్లావత్ వారి ఫ్యామిలీ, అంటే మా తాత వాళ్ళ అమ్మ, మా తాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ కూతుర్లు, అందరూ మనవళ్ళు, మనవరాళ్ళు. అంటే ఇంకా చాలా మంది రాలేదు. చాలా అంటే చాలా, ఇది సగంలో సగం మంది మాత్రమే ఉన్నారు. ఇంకా చాలా మంది రాలేదు. కలిస్తే మామూలు ఫన్ ఉండదు. మా ఫ్యామిలీలో ఎడమొహం పెడమొహం ఇట్లా ఉండరు. ఉన్న ఒకరిద్దరు, వాళ్ళని మేము స్కిప్ చేసేస్తాం, పెద్దగా పట్టించుకోము. మేము చేయాల్సిన ఎంజాయ్‌మెంట్ అయితే చేస్తాము. ఇది ఫైనల్ ఫోటో. మా ఫ్యామిలీ మొత్తంలో నన్ను లైక్ చేయని వాళ్ళే ఉండరు. మాక్సిమం టు మాక్సిమం నేనంటే అందరికీ చాలా ఇష్టం, నాకు కూడా అందరు చాలా ఇష్టం. ఇంకా ఫైనల్‌గా ఎవరి ఫ్యామిలీస్‌తో వాళ్ళు ఇంకా మొత్తం కలిపి ఫ్యామిలీస్ అన్ని దిగినాం అనమాట. ఇంతకీ మా ఫ్యామిలీ, మా సెలబ్రేషన్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే like, share, comment. And మీరు దసరా మీ తుల్జాభవాని పూజ మీరు చేసుకుంటారా? చేసుకుంటే మీరు కూడా మాలానే చేసుకుంటారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. Please do like, share, subscribe. Thank you. Bye.